హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Durga's Passion World. ఎలా ఉన్నారు అందరూ? weekend అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో నేను మా చిన్నబాబు Prem స్కూల్లో role play చేశాడు. సో ఆ వీడియోని మీకు చూపించడానికి మీ ముందుకు తీసుకొచ్చేసాను. ప్లే పేరు వచ్చి Matilda Junior. దీనిలో చాలా మంది పిల్లలు అలాగే పెద్దవాళ్ళ క్యారెక్టర్స్ ఉన్నాయి. అందులో అందరూ పిల్లలు చాలా బాగా పర్ఫామ్ చేశారు. షో టైం వచ్చేసి వన్ అండ్ హాఫ్ అవర్ జరిగింది. అలాగే త్రీ డేస్ సేమ్ షోని పర్ఫామ్ చేశారు. చాలా మంది ఆడియన్స్ వచ్చి ఎంకరేజ్ చేశారు. మా బాబు అయితే ఇందులో ఎస్కేపాలజిస్ట్ అనే రోల్ ని ప్లే చేశాడు. మేమైతే చాలా హ్యాపీ అన్నమాట. టూ అండ్ హాఫ్ మంత్స్ కష్టపడ్డాక ఫైనల్ అవుట్పుట్ అయితే సూపర్ ఉంది. చాలా మంది ఆడియన్స్ అప్రిషియేట్ చేసి వెళ్ళారు పర్సనల్ గా వచ్చి. దానిలో కొంత వీడియో పార్ట్ మాత్రం ప్లే చేస్తున్నాను ఇక్కడ.
The world miles around.
Kings, queens, celebrities, and astronauts. And not just to see their skill, but also to see their love for one another.
Which was so deep that you would say that cats would purr as they passed and dogs would leap with joy. They moved into a beautiful old house.
And although they loved each other, they were sad.
We have everything.
Everything. We do not have a child.
The object.
Caught by the man locked in the cage.
And it is the most dangerous feat ever known to man.
Ladies and gentlemen, boys and girls, the burning woman hurling through the air with dynamite in her hair over sharks and spiky objects, caught by the man locked in the cage, has been cancelled.
No!
Cancelled because my wife is pregnant.
Oh, so it has a happy ending. No.
So అంతవరకే వీడియో తీయగలిగాము. వీడియోకి యాక్చువల్గా పర్మిషన్స్ లేవన్నమాట. మాకైతే షో చాలా బాగా నచ్చింది. పిల్లల్ని ఇలా ఎంకరేజ్ చేయడం అంతా చాలా బాగుందన్నమాట. సో మీకు కూడా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.